హలో ఎవ్రీవన్, ఆపరేషన్ లేకుండా అత్యాధునిక ట్రీట్మెంట్ ద్వారా కొన్ని ట్రీట్మెంట్స్ చేస్తామంటే చాలామందికి అర్థం కావట్లేదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. లాస్ట్ వీక్ ఒక forty eight years female severe shoulder pain తోటి మన దగ్గరికి వచ్చారు. ఆవిడ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు డాక్టర్లు చూపించుకున్నారు. వాళ్ళు పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు. ఒక పెద్ద హాస్పిటల్లో ఒక డాక్టర్ గారు ఎంఆర్ఐ స్కాన్ తీసి లోపల ఒక ప్రాబ్లం ఉంది, క్యాల్సిఫిక్ టెండినైటిస్ అని, దానికి ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. ఒకళ్ళ ద్వారా తెలుసుకుని వాళ్ళు ఆ పేషెంట్ మన దగ్గరికి వచ్చారు. మేము దాన్ని సర్జరీ లేకుండా మన దగ్గర ఉన్న అత్యాధునిక ఎక్విప్మెంట్ ట్రీట్మెంట్ యూజ్ చేసుకుని ఎగ్జాక్ట్గా దాని దగ్గరికి వెళ్ళి సూది ద్వారా అక్కడ మనము ఆ ట్రీట్మెంట్ని సాల్వ్ చేసాం. అది ఎట్లా మనం చేసామనేది వీడియోలో మీకు క్లియర్గా చూడొచ్చు. ఈ ప్రాబ్లమ్ని క్యాల్సిఫిక్ టెండినైటిస్ అంటారు. అంటే ఏంటంటే ఏదో ఒక కండరం చుట్టూతా కాల్షియం అనేది, అంటే సున్నం అనేది పెరిగిపోతుంది అనమాట. దానివల్ల సివియర్ పెయిన్ వస్తూ ఉంటుంది పేషెంట్స్కి. జనరల్గా దానికి ఆపరేషన్ వరకు వెళ్తూ ఉంటారు. కానీ మనము కొత్తగా వచ్చిన పద్ధతి ద్వారా మన దగ్గర ఉన్న స్కాన్తో చూసుకుంటా ఏదైతే కండరం చుట్టూతా ఆ సున్నం ఏర్పడిందో అక్కడికి మనం వెళ్ళి సూది ద్వారా వెళ్ళి ఆ సున్నాన్ని కరిగించి దాన్ని మనము ఈ సిరింజ్ ద్వారా తీసేస్తాం అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే పేషెంట్కి ఇమీడియట్గా ఉపశమనం అవటం, అట్లాగే ఒక పెద్ద సర్జరీని అవాయిడ్ చేయటం, అట్లాగే మనం డబ్బుల్ని కూడా దగ్గర దగ్గరగా అదే మనం సర్జరీలు చేస్తే కనుక రెండు నుంచి రెండున్నర లక్షలు ఖర్చు అవుతుంది అనమాట. సో ఇట్లాగా మనము ఈ అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the సర్జరీస్ని ఇప్పుడు అన్నెసెసరీ సర్జరీస్ అంటే అవసరం లేకపోయినా చేసే సర్జరీస్ని మనం ఇప్పుడు అవాయిడ్ చేయగలుగుతున్నాం. Thank you.